హాయ్, హలో, నమస్కారం అందరికీ. VR AGRICULTURE రైతు సోదరులందరికీ నమస్కారం. సో ఇప్పుడు వచ్చేసి మనకి యాసంగికి ఆల్రెడీ అనేది వడ్ల విత్తనాలు అనేది వేసుకోవడం స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సో దీనికి మనం వచ్చేసి ఒక సొల్యూషన్ అనేది మనం చెప్పడం జరుగుతుందండి. సో అది మనం ఏంటంటే మనకి యాసంగిలో మనకి ఈ ఫెర్టిలైజర్స్ మేనేజ్మెంట్ అనేది మనం నర్సరీ నారుమళ్ళకి అంటే మనకి నారుమళ్ళకి మనం ఏ విధంగా మనం ఎంత మోతాదులో వేసుకుంటే మనకి మంచి నారు అనేది మనం పొందొచ్చు అనే దాని గురించి మనం చెప్పడం జరుగుతుంది. సో రైతు సోదరులు మీరు ఎటువంటి రకాలైన విత్తనాలు అనేది వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మీరైతే ఫెర్టిలైజర్ మేనేజ్మెంట్ అంటే ఈ ఎరువుల యాజమాన్యం అనేది సరిగ్గా మీరు పాటిస్తే ఖచ్చితంగా మీరు అనేది మంచి నారు అనేది మీరు కంపల్సరీగా పొందడం జరుగుతుంది. సో అదేవిధంగా చూసుకున్నట్లయితే మనం వచ్చేసి ఈ సంవత్సరం అంటే ఈ యాసంగి నుంచి రైతులకి ఈ ఎరువుల కిట్ అనేది మనం అందించడం జరుగుతుంది. అది కూడా మన VR AGRICULTURE SERVICES వారి తరపున నుంచి మాత్రమే. సో ఆ కిట్లో మనకి ఏమేమి ఉండడం జరుగుతుందంటే మనకి ఎకరానికి సరిపడా ఎరువులు అయినటువంటి డిఏపి ఒక రెండు కేజీలు, అదేవిధంగా చూసుకున్నట్లయితే పొటాషు ఒకటి నుంచి ఒకటి పాయింట్ ఐదు కేజీలు, దాంతోపాటు యూరియా అనేది మనం మన నారు అయితే ఎప్పుడైతే పదిహేను నుంచి ఇరవై రోజులు నారు అయితే వచ్చిందో అప్పుడు మనం అనేది ఈ యూరియాకి సంబంధించిన ఫెర్టిలైజర్స్ అనేది మనం అందించడం జరుగుతుంది. సో ఇప్పుడైతే ఎవరైతే మన VR AGRICULTURE SERVICES వారి తరపున నుంచి VR AGRICULTURE SERVICES స్టోర్లో ఎవరైతే రైతులు మన దగ్గర సీడ్స్ అనేది ఎప్పుడైతే బై చేస్తారో అప్పుడు మనం వచ్చేసి మన రైతులకి అనేది మనం ఈ ఎరువులు కిట్ అనేది మనం అందించడం జరుగుతుంది. సో మీరు కనుక ఈ ఎరువుల కిట్లు అనేది మీరు ఎప్పుడైతే నారుమడి ఎప్పుడైతే తయారు చేసుకుంటారో ఆ టైంలో మీరు ఈ ఫస్ట్ సంబంధించినటువంటి డిఏపి పొటాష్ అనేది మన కిట్లో ఉండడం జరుగుతుంది. ఆ కిట్ అనేది మీరు కనుక ఉపయోగించుకోవడం చేస్తే ఖచ్చితంగా అనేది మీకు ఒక ఆరోగ్యకరమైన అనేది వరి నారు అనేది మీరు పొందొచ్చు. సో రైతు సోదరులు ఇలాంటి మరిన్ని అవకాశాలు VR AGRICULTURE SERVICES నుంచి మీకు అందిస్తున్నటువంటి పద్ధతులను పాటించి మీరు మంచి హెల్తీ గల మనకి వరి నారు అదేవిధంగా అన్ని రకాల పంటలలో మీకు మంచి ఎదుగుదల అదేవిధంగా మంచి దిగుబడి పొందాలంటే ఖచ్చితంగా మనం చెప్పే పద్ధతులు కొన్ని పాటించండి. అదేవిధంగా మీకు తెలిసిన పద్ధతులు ఏమైనా ఉన్నా కూడా మన VR AGRICULTURE SERVICES వాళ్ళ స్టోర్లో మీరు కనుక షేర్ చేసుకుంటే తోటి రైతులకి అనేది మనం సహాయం చేయడం జరుగుతుంది. సో రైతు సోదరులు ఖచ్చితంగా మీరు ఇలాంటి సమాచారం మీరు ఖచ్చితంగా పాటిస్తారని కోరుకుంటున్నాను. సో మన VR AGRICULTURE SERVICES స్టోర్లో అయితే రైతు సోదరులు సీడ్స్ బై చేసేటప్పుడు ఖచ్చితంగా మనం అనేది ఈ ఫెర్టిలైజర్ కిట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇలాంటి మరిన్ని అవకాశాలు అదేవిధంగా రైతులకి సహాయపడే పనులు మేము చేయాలి మనస్ఫూర్తిగా ఇంకా కొత్తగా రావ చేస్తామని కోరుకుంటూ, సో ఖచ్చితంగా మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు ఈ ఫెర్టిలైజర్ మ్యాన్ అంటే ఈ ఎరువుల యాజమాన్యం మీరు ఖచ్చితంగా ఈ VR AGRICULTURE fertiliser ఎరువుల కిట్ అనేది మీరు ఉపయోగించాలని కోరుకుంటున్నాను. సో thank you అండి రైతు sir. Thank you for watching the video. Have nice day. జై హింద్.